హాయ్ గాయ్స్, హయగ్రీవ అవతారం అంటే ఏంటో తెలుసా? అసలు ఈ అవతారం ఎందుకు వచ్చిందో తెలుసుకుందామండి. శ్రీ మహావిష్ణువు విజయగాథ పరంపరలో హయగ్రీవ అవతారంలో జరిగిన ఒక విజయగాథ విశేషంగా చెబుతారు. పూర్వం ఒకసారి హయగ్రీవుడు అనే ఒక రాక్షసుడు దేవిని గురించి తీవ్రంగా తపస్సు చేశాడట. ఆ తపస్సు మెచ్చిన దేవి వరం కోరుకోమన్నప్పుడు తనకు మరణం లేకుండా చూడమన్నాడు. అయితే అది సాధ్యపడనే అని చెప్పింది అమ్మవారు. హయగ్రీవం అంటే గుర్రం తల ఉన్నవాడి చేతిలో మాత్రమే తనకు మరణం వచ్చేలా అనుగ్రహించమన్నాడు. ఆమె ఆ రాక్షసుడిని అనుగ్రహించి అంతరార్థం అయిపోయింది. ఆ వరంతో ఆ రాక్షసుడు దేవతలను ముప్పు తిప్పలు పెట్టేవాడట. విష్ణుమూర్తి ఆ రాక్షసుడిని యుద్ధంలో నిరంతరం ఎదురిస్తున్నా కూడా ఫలితం లేకుండా పోయింది. చివరకు శివుడు ఓ ఉపాయాన్ని పన్నాడు. శ్రీ మహావిష్ణువు ధనస్సుకు బాణాన్ని సంధించి ఉంచి విపరీతమైన అలసట కలిగి అగ్రభావన వాలి నిద్రపోయాడు. ఆయనను నిద్రలేపడానికి దేవతలెవ్వరికీ ధైర్యం చాలలేదట. అయితే ఆ దేవతలంతా ఓ ఆలోచన వచ్చి వ్రమి అనే ఒక కీటకాన్ని పంపి ధనస్సుకున్న అల్లెతాడును కొరకమని చెప్పాడు. అలా చేస్తే తాడు వదిలై విల్లు కదిలి విష్ణువుకు మెలకువ వస్తుందని వారి ఆలోచన. అయితే ఆ పురుగు తాడును కొరకగానే దేవతలు ఊహించిన విధంగా వింటికి ఉన్న బాణం విష్ణువు మెడకి తగిలి దెబ్బకు విష్ణువు తల ఎటో ఎగిరి వెళ్ళిపోయిందట. దేవతలు అంతటా వెతికారు కానీ ఆ తల కనిపించలేదు. బ్రహ్మదేవుడు వెంటనే దేనిని గురించి తపస్సు చేశాడు. అప్పుడు ఆమె ప్రత్యక్షమై ఒక గుర్రపు తలను తెచ్చి విష్ణుమూర్తి శరీరానికి అతికించమని చెప్పింది. దేవతలు అలాగే చేశారు. ఆ హయగ్రీవం అతికిన విష్ణుమూర్తిలో మళ్లీ జీవం వచ్చి లేచాడు. ఆ లేచిన రోజే శ్రావణ పూర్ణిమ. ఆ తర్వాత హయగ్రీవుడిగా మారిన విష్ణుమూర్తి రాక్షసుని సులభంగా జయించాడు. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం.